Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Hi friends, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనం కొవ్వూరు మండలం Kumaradevam గ్రామంలో ఉన్నాం. Kumaradevam గ్రామంకి ఒక పెద్ద చరిత్ర ఉంది. ఈ చరిత్ర చూసుకుంటే మనం సుమారుగా 150 సంవత్సరాలకు పైగా ఉన్నటువంటి సినిమా చెట్టు. ఈ సినిమా చెట్టు పూర్తిగా దగ్గర దగ్గర 200 పైగా సినిమాలు ఇక్కడ షూట్ చేశారంటే దీని యొక్క ప్రాముఖ్యత మనం ఒక్కసారి తెలుసుకుందాం. ఈ సినిమా యొక్క అసలు ప్రస్తుతానికి ఈ చెట్టు దగ్గర ఒక్క షాట్ తీస్తేనే పూర్తిగా సినిమా సక్సెస్. అసలు అది ఏంటి, ఈ కథ ఏంటి, ఈ పరిస్థితి ఏంటి, నిజంగా ఈ చెట్టుకు అంత మహిమ ఉందా, మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ స్టోరీలో మీకు ప్రతి విషయాన్ని కూడా గ్రామస్తులతోనే మీకు చెప్పిస్తాను. నమస్కారం పెద్ద.
నమస్తే.
ఏంటి అసలు ఈ చెట్టు ఎన్ని సినిమాలు చేసుకోవడానికి కారణం ఏమనుకుంటున్నారు, ఎట్లా ఉంటుంది? అది మీ సినిమా వాళ్ళందరూ వస్తూ ఉంటారు కదా, మీకు తెలిసి ఎన్ని సినిమాలు జరిగినాయి అంటారు? సినిమా పేర్లు ఏమైనా గుర్తున్నాయా?
పాడి పంటలు సినిమా దగ్గర నుంచి తెలుసండి మాకు. షూటింగ్లు కూడా చూసామండి మేము. పాడి పంటలు, సోగ్గాడు, దేవత, శోభన్ బాబు దేవత అండి, సీతారామయ్య గారి మనవరాలు, బాలకృష్ణ గారి సీతారామ కళ్యాణం, మొత్తం చిరంజీవి గారి
చిరంజీవి సినిమాలు ఏంటి ఏమన్నా గుర్తున్నాయా?
చిరంజీవి సినిమాలు చట్టంతో పోరాటం అయితే మొత్తం ఊర్లోనే తీశారండి.
ఓకే.
ఇక్కడి నుంచి ఈ చెట్టు దగ్గర తీసుకుని ఊళ్ళో కూడా మొత్తం షూటింగ్ అంతా మ్యాక్సిమం ఇక్కడ కుమారదేవంలోనే జరిపారు. ఇంకా మొత్తం ఇంకా అసలు అది కొత్త టైం గురించి మొత్తం Kumaradevam గ్రామం దారంట రాదారంట వెళ్ళి ప్రజలు వాళ్ళకి ఇంకా మనుషులు కూడా అక్కర్లేదండి.
వాళ్ళందరినీ మీరు చూసారా? అదో పండగ, అదో పండగ వాతావరణం.
ఆ పండగ వాతావరణం కింద ఉండేదండి. ఇప్పుడు అంటే షూటింగ్లు కూడా ఎవరు చూడట్లేదు. ఈ టీవీలో ఎక్కువ వచ్చేసి
అవును.
మ్యాక్సిమం మొన్న కూడా తీసారండి ram charn గారిది.
ఓహో, గేమ్ చేంజర్ కూడా ఇక్కడే జరిగింది.
ram charn గారు కూడా తీసారండి.
అంటే అసలు ఇక్కడ చెట్టు దగ్గర సినిమా ఒక షూట్, ఒక షార్ట్ అయినా సరే తీస్తే సూపర్ హిట్ అయిపోయినట్టే అని అంటారు కదా, ఎందుకు వచ్చింది ఆ పేరు అలాగా?
వాళ్ళకి ఆ షార్ట్ తీస్తే సూపర్ హిట్ అయినట్లు లెక్కండి. అంత అసలు తీసిన సినిమాలు ఏది ఫెయిల్యూర్ అవ్వలే.
ఓకే.
ఫెయిల్యూర్ అవ్వక వాళ్ళకి నమ్మకం అండి ముందు, నిర్మాతలకి డైరెక్టర్లకి వాళ్ళకి నమ్మకం అండి.
సినిమా వాళ్ళందరికీ. సాధారణంగా ఫస్ట్ డైరెక్టర్స్ అప్పుడు రాఘవేంద్రరావు గారు, సినిమా బాపు గారు, వాళ్ళందరూ వచ్చేవాళ్ళు ఇక్కడికి. వాళ్ళందరూ ఎక్కువ వచ్చేవాళ్ళు అంట కదా, వచ్చేవాళ్ళు.
అందరూ వచ్చేవారండి. రాఘవేంద్ర గారు మ్యాక్సిమం మొత్తం కె విశ్వనాథ్ గారు కూడా వచ్చేవారు.
ఓహో, అంటే వాళ్ళకి వచ్చినటువంటి ఆ నమ్మకం వస్తున్నారా?
అప్పుడు
సింహాద్రి ఇక్కడ కొవ్వూరు అండి.
సింహాద్రి.
సింహాద్రి పోలవరం దగ్గర నుంచి Kumaradevam నుంచి కొవ్వూరు వరకు.
ఓకే.
సింహాద్రి బాలగా అదే ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్.
జూనియర్ ఎన్టీఆర్, అవును. అది రాజమౌళి గారి సినిమా. రాజమౌళి.
మొత్తం మ్యాక్సిమం ఇక్కడ తీయని సినిమా అంటూ ఉండదండి. ఒక షార్ట్ అన్నా ఉంటుంది కంపల్సరీ.
ఇప్పుడు మీకు అటువంటి సినిమాలు అటువంటి పరిస్థితి జరిగినప్పుడు ఈ గ్రామస్తులందరూ కూడా వాళ్ళందరికీ కూడా చక్కగా కోఆపరేట్ చేస్తూ ఉంటారా?
కోఆపరేట్ చేస్తారు.
ఏమంటూ ఉంటారు వాళ్ళు? ఏమన్నా గ్రామానికి?
వాళ్ళు గుర్తుగా ఏమన్నా తీసుకుంటారు కదండి, సంతకాలు అవి తీసుకుని బాలకృష్ణ గారితో ఫోటోలు తీయడం అటువంటి.
బాలకృష్ణ గారితో కూడా దిగారా?
మ్యాక్సిమం అంటే బాలకృష్ణ గారు ఎక్కువ సినిమాలు ఎక్కువ మంది పెద్ద పెద్ద యాక్టర్లు అందరూ రావడం, వాళ్ళతోటి ఫోటోలు దిగడం కాలక్షేపం. అందరికీ ఇవ్వరనుకోండి అవకాశం, కనీసం పెద్దవాళ్ళు వచ్చినా ఇచ్చేవారు.
అవునవును. అంటే 100 నుంచి 150 సినిమాలు.
ఇంకా మ్యాక్సిమం అండి 200 పైనే కానీ తక్కువ ఉండవు.
అబ్బా, ఇంకా 200, నేను ఇంకా 150 లెక్కేస్తున్నాను.
200 పైనే కానీ తక్కువ ఉండవు.
ఇటీవల కొంచెం ఈ సినిమా సీరియల్స్ కూడా ఎక్కువ, అదే టీవీ సీరియల్స్ కూడా ఎక్కువ జరుగుతున్నాయంట కదా?
టీవీ సీరియల్స్ కూడా జరుగుతున్నాయండి. అంటే కొన్ని పేర్లు చెప్తారు, కొన్ని ఏమో చెప్పరు.
చెప్పరు. అవునవును.
హిందీ సినిమాలు కూడా తీశారండి.
అబ్బా, ఏంటి ఏమైనా గుర్తున్నాయా హిందీ సినిమాలు?
హిందీ సినిమాల పేర్లు గుర్తులేవండి.
హిందీ ఆర్టిస్టులు కూడా వచ్చేవాళ్ళు కదా?
హిందీ ఆర్టిస్టులు కూడా వచ్చారు.
ఇట్లాగే ఇప్పుడు కొన్ని కొన్ని ఏరియాస్లో కొన్ని కొన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందకుండా ఇలా ఉండిపోతున్నాయి కదా. మరి దీనికి ఏమన్నా గవర్నమెంట్ నుంచి ఏమన్నా మన గ్రామస్తులకి ఏమన్నా సహకారం ఏమన్నా అందుతుందా?
గవర్నమెంట్ నుంచి లేదండి. మ్యాక్సిమం చెట్టు చుట్టూరు కొంచెం ప్లేట్ కింద పిల్లర్స్ వేసి కడదాం, రివిట్మెంట్ చేద్దాం అనేసి ట్రై చేశారండి.
రివిట్మెంట్ లాగా వేస్తున్నారు.
షూటింగ్లు తీసుకోవడమే కానీ వాళ్ళు ఇస్తాం అలాగే ఇలాగని చెప్పి వెళ్ళిపోయేవారు.
ఓకే ఓకే.
కనీసం 10,000 సంపాదిస్తే, అసలు ఎన్నాళ్ళు తీసుకున్నా 10,000 సంపాదిస్తే ఆ చెట్టు నిలబడద్దని మేము ఆశించేవాళ్ళం.
అదే అవునవును.
మొత్తం మీద ఎవరో ఇచ్చుంటారండి ఒక 20,000 30,000 మొత్తం మీద దానితో కొద్దిగా రివిటింగ్ చేసి కొంతవరకు నిలబడేలా.
కొంతవరకు చేశారు, కొంతవరకు చేశారు. అసలు సుమారుగా ఈ చెట్టు ఎంత వయసు ఉంటుంది?
150 సంవత్సరాల పైన అండి
150 సంవత్సరాలు. 150 సంవత్సరాల నుంచి ఈ చెట్టు అలాగే ఉంది. సాధారణంగా నిద్రకన్నే చెట్టు కింద ఒక సెంటిమెంట్ పాతకాలం నాటి సామెతలు ఉంటాయి.
ఆయన
కానీ మరి ఈ చెట్టు దానికి భిన్నంగా సక్సెస్ అవుతుంది కదా.
సక్సెస్ అండి. ఎన్ని పొలాలు ఇరిగిపోయినా మళ్ళీ మామూలుగా
అలా గుబురుగా చెట్టు అంతా మీకు ఇదంతా కూడా మంచి సమ్మర్లో కూడా ఇలాగే ఉంటుందా?
గుబురుగా వచ్చేస్తుంది. సమ్మర్లోనే బాగుంటుంది.
ఓహో.
మొన్నటి వరకు ఈ ఆకులు ఇడిచేసేదండి ఈ శీతాకాలం. ఇప్పుడు మళ్ళీ సిగురు పట్టి ఇంకా సిక్కగా అయిపోద్ది.
ఓహో, అసలు పూర్తిగా
వేసవికాలం వచ్చేటప్పటికి ఏసీ టైప్లో ఉంటుందండి.
బా.
ఆ గోదావరిలో స్నానం చేసి వచ్చి కాసేపు కూర్చోవడం అది మ్యాక్సిమం అందరూ కూడా గోదావరి స్నానం అంటే ఇంకా పొరుగురుల నుంచి వచ్చి ఒక 20 మంది 30 మంది బైకులు వేసుకుని వచ్చి చేసి వెళ్తూ ఉంటారు.
అంతా. ఓకే. బయటికి చూడడానికి మాత్రం గోదావరిలో నుంచి చూస్తేనే బాగా బాగుంటుందని అంటారు కదా చెట్టుది, అంతేనా?
గోదావరిలోంచి బాగుంటుందండి, పైనుంచి కూడా బాగుంటుంది మ్యాక్సిమం.
పైనుంచి కూడా. ఎట్లాగా ఈ చెట్టుకి దగ్గరికి రావాలంటే జనాలందరూ కూడా మీకు ఇక్కడ ఏమైనా బస్సులు వేసుకొని రావడం కానీ అట్లాంటివి ఏమైనా ఉంటాయా, లేకపోతే మామూలు క్యాజువల్గా వచ్చి వెళ్ళిపోతుంటారు?
వస్తారండి మ్యాక్సిమం ఏ కార్ల మీద వస్తారండి. కార్ల మీద వచ్చి 10 మంది వచ్చి శుభ్రంగా ఎంజాయ్ చేసి ఆ పక్కకి పడవల మీద గట్రా మామూలుగా ఎంతో కొంత ఇచ్చి 200 300 ఇచ్చి పడవల మీద బయటికి వెళ్ళి కాసేపు ఎంజాయ్ చేసి వస్తారండి.
అవతలకి వెళ్ళిపోతారు,
పిల్లలు కూడా పిల్లలు కాలేజీ పిల్లలు
ఇసుక దెబ్బల మీదకి వెళ్ళిపోతారు. అదేమి పెద్ద ప్రమాదం ఏం కాదు కదా, అంతా బాగానే ఉంటుంది,
ప్రమాదం ఏం కాదండి. ఎప్పుడు అటువంటి ప్రమాదాలు జరగలేదండి.
జరగలేదు.
మామూలుగా యాక్చువల్గా జరిగే ప్రమాదాలు అయితే అవి కామన్ అండి.
ఓకే ఓకే. ఇక్కడ మాత్రం ఎటువంటి ఇబ్బంది లేదు, ఎవరైనా వచ్చి హ్యాపీగా వచ్చి
ఎటువంటి ఇబ్బంది లేదండి. హ్యాపీగా షూటింగ్కి అయినా ఎవరు అభ్యంతరం చేయరండి. మ్యాక్సిమం
ఇక్కడ షూటింగ్ చేయాలంటే ఎవరికైనా ఏమైనా డబ్బులు కట్టడాలు కానీ అలాంటివి ఏమైనా ఉంటాయా? ఏముండదా? ఏమన్నా గ్రామస్తులు పర్మిషన్ తీసుకోవాలా?
మామూలుగా సెక్యూరిటీ గురించి పంచాయతీలో చెప్తారు.
వాళ్ళు చెప్పేస్తే సరిపోద్ది.
చెప్పి మేము షూటింగ్ తీసుకుంటున్నామండి అనేసి లోపల ఊళ్ళో తీసుకున్న ఓ సెక్యూరిటీ ఉంటుందని చెప్తారండి.
అదేలేండి. లేకపోతే ఎవరైనా మళ్ళీ ఇబ్బంది పెడతారు పోలీస్.
మ్యాక్సిమం ఇబ్బంది పెట్టరండి. వాళ్ళు పోలీస్ స్టేషన్కి అయితే వాళ్ళే చెప్పుకుంటారు.
ఓకే.
ఏదన్నా ఫర్దర్గా ఏమన్నా వస్తాయేమో అని వాళ్ళే చెప్పుకుంటారు ముందుగానే సెక్యూరిటీ గురించి.
ఓకే.
అది కూడా పెద్ద యాక్టర్లు వచ్చినప్పుడు ఈ ram charn లేకపోతే ఇటువంటి యాక్టర్లు వచ్చినప్పుడు ఆ పర్మిషన్ తెచ్చుకుంటారు. అభిమానులు ఎక్కువ ఉంటారు కదండి.
అవునవును, చిన్న చిన్నవి అయితే అవసరం లేదు.
అవసరం లేదండి. మామూలుగా వెళ్ళి పంచాయతీ కాడ కనిపిస్తారు కొంతమంది.
మీకు తెలిసి మీ తండ్రులు తాతలు వయసు నుంచి ఇక్కడ షూటింగ్ జరుగుతుందని అంటున్నారు. పాత సినిమాలు ఫస్ట్ సినిమా ఏమైనా గుర్తుందా అసలు? ఎవరైనా చెప్తా అనుకుంటారా?
బాగా గుర్తున్న మేము షూటింగ్లు చూసింది అయితే పాడి పంటల దగ్గర నుంచి అండి.
పాడి పంటలు. ఓకే,
కృష్ణ గారు పాడి పంట.
కృష్ణ గారి పాడి పంటలు. అంతకు ముందు ఇంకేమి?
అంతకుముందు అంతగా తెలియదండి మరి.
ఆహా, అలా కృష్ణరాజు గారు, నాగేశ్వరరావు
కృష్ణరాజు గారు, నాగేశ్వరరావు గారు, అందరూ అండి.
వీళ్ళందరూ.
బాలకృష్ణ గారు. బాలకృష్ణ గారు అయితే ఎక్కువ షూటింగ్లే చేసేవారు.
ఆయనంతా గోదావరి పరివాహకంలోనే ఎక్కువ చేస్తూ ఉంటాడు.
ఆయన షూటింగ్లు కూడా ఎక్కువ అండి బాలకృష్ణ. చిరంజీవి గారి ఎక్కువ అండి.
చిరంజీవి అంటే ఈ సక్సెస్ అయిన తర్వాత రాలేదనుకుంటా కదా, ముందు ముందు వచ్చినట్టున్నారు, బాగా ఫేమస్ అయినాక రాలేదనుకుంటా కదా.
ఫేమస్ అయ్యాక కూడా వచ్చారండి.
ఏ సినిమాకి వచ్చారు?
సినిమా పేర్లు సరిగ్గా గుర్తులేదండి. ఒక సినిమా అయితే ఖైదీ తర్వాత చట్టంతో పోరాటం వచ్చింది కదండి. చట్టంతో పోరాటం షూటింగ్ అంతా మొత్తం లోకలే అండి, మా ఊళ్ళోనే తీశారు.
ఓకే.
మ్యాక్సిమం ఒక సగం పిక్చర్ ఇక్కడే తీసుంటారు.
రంగస్థలం సినిమా కూడా ఇక్కడ తీసారా?
రంగస్థలం తర్వాత వచ్చిన సినిమా తీశారండి. వాళ్ళే కొంచెం అక్కడ ఇక్కడ పాకలు అయ్యి వేసి దుబ్బుగడ్డ అక్కడ పెట్టి తగలబెట్టారు. అసలు అంటే వాళ్ళు కాదనుకోండి, ఎవరో వచ్చిన వాళ్ళు అక్కడ పోగు పెట్టారండి.
అదే అదే. ఆహా.
చెట్టు అంటుకుపోనండి ఈ పక్కన.
అయ్యో.
ఆ పక్కన అదంతా కాలిందండి. దుబ్బుగడ్డి పాక వేసారండి. ఆ పాక వేసింది ఏం చేశారంటే దాన్ని నిలబెట్టేటప్పటికి ఎవడో నొప్పి పెట్టి
ఓకే.
అంటుకుపోనండి సెట్ అయితే.
ఇక్కడ మామూలు మీ ఊళ్ళో కూడా ఎక్కువ సినిమా షూటింగ్లు అవి జరుగుతుంటారు కదా Kumaradevam అనగానే అదంతా రామ రామ కృష్ణ కృష్ణ, అప్పుడు అర్జునును రాము వచ్చి షూట్ చేసినప్పుడు నేను కూడా వచ్చి చూశాను అక్కడ.
ఊళ్ళో కూడా జరుగుతాయి.
అవన్నీ జరుగుతుంటాయి. మీరు అందరూ గ్రామస్తులు అందరూ కూడా బాగా సపోర్ట్ చేస్తారనుకుంటా, మొత్తం అందరూ కూడా వస్తూ ఉంటారు ఇక్కడికి.
మొత్తం అందరూ వస్తారండి, అందరూ బాగా సపోర్ట్ చేస్తారండి. ఎవరు గొడవలకి వెళ్ళరు. మ్యాక్సిమమే గొడవలు ఉండవండి మా ఊరికి, తక్కువ బాగా.
అవును,
పోలీస్ స్టేషన్కి వెళ్ళినా తక్కువ అండి గొడవలు. మీ ఊరు గొడవలు ఎట్లా అంటారు.
జనరల్గా అందరూ కోఆపరేట్ చేస్తూ ఉంటారు, మంచిగా మంచిగా.
అందరూ కోఆపరేట్ చేస్తూ ఉంటారు మ్యాక్సిమం.
ఇంక ఇప్పుడు మీరు అసలు ఒక గ్రామస్తుడిగా ఏమనుకుంటున్నారు? ఇంకా ఈ చెట్టుని ఇంకా కాపాడితే ఇంకా బాగుంటుంది అనుకుంటున్నారా? ఎలా కాపాడితే బాగుంటుంది అనుకుంటున్నారు చెప్పండి. సినిమా వాళ్ళకి ఏం చెప్తారు?
ఇంకా కాపాడాలండి దీన్ని, కొంచెం అభివృద్ధి చేయాలంటే ఇంకా చుట్టూరు కొంచెం పిల్లర్స్ వేసి ఆపాలండి. అయినా ఇప్పటికైనా ఇది దీని ఎర్లైతే రివిట్మెంట్ చేస్తే బాగుంటుందండి.
రివిట్మెంట్
చుట్టూరు రావాలండి, ఇది వన్ సైడే వచ్చింది, చుట్టూరు రావాలండి.
చుట్టూరు
ఇప్పుడు ఇటువంటి టైంలో మొదలుపెట్టి చేశారనుకోండి చుట్టూరు వచ్చేస్తుంది. అదే ఫ్లడ్స్ టైంలో అయితే లోపలికి వెళ్ళడానికి ఉండదండి. చుట్టూ సగం నుంచి వచ్చేస్తుంది వాటర్.
అక్కడ వరకు వచ్చేస్తాయి నీళ్ళు, ఇక్కడ వరకు పై వరకు వచ్చేస్తాయి నీళ్ళు. చెట్టు సగం మునిగిపోదు.
వస్తుంది, ఆ పొలంలోంచి వెళ్తాయి, పొలంలోంచి వెళ్తాయండి.
ఓకే ఓకే ఓకే
మ్యాక్సిమం సంచి ఉన్నంత వరకు మ్యాక్సిమం వస్తుంది ప్రతి సంవత్సరం.
okay okay. ప్రతి సంవత్సరం.
తర్వాత రోడ్డు ఎక్కింది అయితే 86లో అనుకుంటా.
అచ్చా అచ్చా అచ్చా.
ఫ్లడ్కి రోడ్డు అలా రోడ్ లెవెల్ వచ్చింది.
రోడ్డు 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 వారంగా వచ్చింది. ఓకే. అది అలా అయితే మొత్తం సినిమా వాళ్ళందరికీ.
రివిటింగ్ చేస్తే అండి శుభ్రంగా ఎప్పుడు ఇంకొక 150 సంవత్సరాలు ఉన్నా అలాగే ఉంటుందండి.
ఓకే. ఈ ఏర్లు కూడా అలాగా మీకు రోడ్లు దాటిపోయి ఉంటే ఊళ్ళోకి వెళ్ళిపోయి ఉంటాయి నాకు తెలిసి.
రోడ్లు దాటిపోయి ఉంటాయండి, ఊళ్ళోకి వెళ్ళిపోయాయి.
150 సంవత్సరాలు కలిగినటువంటి చరిత్ర కలిగినటువంటి చెట్టు. ఈ చెట్టుకి సుమారు 150 నుంచి 200 సినిమాల వరకు ఇక్కడికి షూట్ చేశారంటే దీని యొక్క ప్రాముఖ్యత మనం ఒక్కసారి గుర్తించుకోవాలి. పూర్తిగా ఒక్క షాట్ అయినా సరే ఇక్కడ తీస్తే సినిమా సక్సెస్ అవుద్దని చెప్పేసి ఆ నానుడి ఉండడంతో డెఫినెట్గా సినిమా పరిశ్రమ అంతా కూడా ఏదైతే సక్సెస్ వెనకాలే వెళ్తుంది అనేది అందుకే ఇది ఈ చెట్టు ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు.